నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో కుంభం అనిల్ కుమార్ రెడ్డికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను ఇప్పుడు జలాల్పూర్ ప్రాంతంలో ఉన్న, నా పక్కన మీకు చెరువు కనిపిస్తూ ఉంది. భారీ వర్షం పడుతూ ఉంది, అందుకే కార్లో కూర్చొని వీడియో చేస్తూ ఉన్నా. సో నేను కొద్దిసేపటి క్రితమే రుద్రవల్లి ప్రాంతంలో అక్కడ వాగు పొంగి పొర్లుతోటి ప్రయాణికులు ఇబ్బంది పడతారని చెప్పి అక్కడికి వెళ్ళి ఒక వీడియో చేసిన. సో ఆ వీడియో ఈ పోచంపల్లి ఆ గ్రూప్లలో షేర్ చేసిన వెంటనే నాకు చాలామంది కాల్ చేసి, అన్న ఈ జలాల్పూర్ చెరువు దగ్గర కూడా బారికేడ్లు పెట్టిరు, ఈ బారికేడ్ల వల్ల మాకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పి వాళ్ళు కాల్ చేశారు. గతంలో కూడా ఇదే ప్రాంతం నుంచి నేను ఒక వీడియో చేసిన, ఇక్కడే వీడియో చేసిన. ఒక నలుగురు ఈ ఓవర్ టర్నింగ్ ఉండడం వల్ల ఒక నలుగురు చనిపోవడం జరిగింది. ఆ ఓవర్ స్పీడ్ రావడం వల్ల పోయి ఆ చెరువులో పడి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు స్పందించిరు, ఇరవై లక్షల రూపాయలు నేను శాంక్షన్ చేస్తా ఉన్నా అని మాట్లాడిండు. దాదాపు ఈ జరిగి కూడా ఆరు నెలలు దాటుతూ ఉన్నది. అది ప్రకటించిన తర్వాత police line do not cross అని చెప్పి రాచకొండ పోలీస్ అని చెప్పి బారికేడ్స్ ఏర్పాటు చేసినారు. ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలకు ఈ ఐదారు బారికేడ్లకు ఇరవై లక్షల రూపాయలు అయితే అని ఎమ్మెల్యే చెప్తే, ఈ ఐదారు బారికేడ్లు నేను కూడా తీసుకొని వస్తాను, నాకు ఇరవై లక్షల రూపాయలు తీసుకొని వస్తే ఏం చెప్పినా నాడు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తా ఉన్నాం, చుట్టూ ఆ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తాం, ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అని మాట చెప్పారు. మరి ఇరవై లక్షల రూపాయలు ఎటుపోయినాయి, ఎవరు తిన్నారో కూడా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చూడు, ఆ బారికేడ్కు బారికేడ్కి ఎంత గ్యాప్ ఉన్నది. సరే తెలిసిన వాళ్ళు అంటే టర్నింగ్ ఉంది, ఓవర్ టర్నింగ్ ఉంది అని కొద్దిగా స్లోగా వస్తారు. అదే తెలియని వాళ్ళు ఓవర్ స్పీడ్ రావడం వల్ల అనామతం పోయి ఆ చెరువులో పడి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎందుకు ఎమ్మెల్యే స్పందించట్లేదు అంటే ఇంకొక ప్రాణం పోవాలా? ఇప్పటిదాకా ఒక ఐదారు మంది ప్రాణాలు పోయినాయి అనుకుంటా, ఇంకొక ఐదారు మంది ప్రాణాలు పోయేదాకా ఇక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేసే అవకాశం ఉండదా? ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి. నేనేమంటున్నా, సరే మీ దగ్గర పైసలు లేవు అనుకుందాం, ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్న మాట మీరు చెప్పినారు కదా, మరి ఆ ఇరవై లక్షల రూపాయలు ఎటు పోయినా కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో దయచేసి భారీ వర్షం పడుతుంది, ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో దయచేసి అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. చాలామంది పోచంపల్లి అనగానే ఈ పట్టు చీరలకు ఫేమస్ కాబట్టి శారీస్ కొనడానికి చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి లేకపోతే ఇతర ఏరియాల నుంచి చాలామంది వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి తెలియదు, ఓవర్ స్పీడ్ వస్తారు. లేకపోతే ఈవినింగ్ టైంలో ఎవరైనా ఉద్యోగం అయిపోయిన తర్వాత కొత్తగూడెం దగ్గర తాగి ఓవర్ స్పీడ్ వల్ల పోయి అందులోనే పడే అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యే గారు అనుకుంటారు, మా ఇంటికి సమస్య రాలే కదా, మా ఇంట్లో ప్రాణం పోలే కదా, ఎవరింట్లో ప్రాణం పోయింది కదా, మనకెందుకులే అంటుండొచ్చు అనుకుంటుండొచ్చు. కానీ రేపు పొద్దుగాల ఆ పరిస్థితి మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తెలిసి తెలియక ఓవర్ స్పీడ్ నడిపే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మీరు కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. సో దయచేసి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రజల అవసరం దృష్టిలో పెట్టుకొని దయచేసి ఇమీడియట్లీ ఆ ఇరవై ఇరవై లక్షల రూపాయలు మీరు అయితే శాంక్షన్ చేసారో ఆ ఇరవై లక్షల రూపాయలు దయచేసి ఆ ఫెన్సింగ్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తారని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది. దయచేసి నాకు పదే పదే ఈ అంశాల పట్ల మాట్లాడే అవకాశం కల్పించదని రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను ఈ భువనగిరిలో ప్రతి గ్రామంలో తిరిగినా పైళ్ల శేఖర్ రెడ్డికి ఓటేయొద్దు, మార్పు రావాలి, కేసీఆర్ ఇంకోసారి అధికారంలోకి వస్తే మనం బతికే అవకాశం ఉండదు అన్నప్పుడు ప్రజలు నమ్మిరు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. మీ పట్ల కూడా నమ్మకం లేకపోతుండే, ఎందుకంటే మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి జాయిన్ అయిన వెంటనే మీకు ఇరవై వేల పైచలకు ఓట్లతో మెజార్టీతో మీరు గెలిచారు కాబట్టి మీకోసం ఓటేయలేదు, కాంగ్రెస్ పార్టీకి ఓటే ఓటేసారు కాబట్టి. సో దయచేసి ప్రజల అవస్థల కోసం మీ కాంగ్రెస్ పార్టీ పనిచేయాలని కూడా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.